Hello అండి, welcome to Parthu Kitchen. Dasara నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారికి కట్టె పొంగలిని సమర్పిస్తుంటాము. చాలా ఈజీగా గుడిలో పెట్టే ప్రసాదంలా ఉండేలా ఈ కట్టె పొంగలిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కుక్కర్ తీసుకుని ఇందులో ఒక గ్లాస్ బియ్యం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో సేమ్ గ్లాస్తో 3/4 వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఇలా తీసుకున్న రైస్ అలాగే పెసరపప్పుని శుభ్రంగా వాటర్తో 2 నుంచి 3 సార్లు కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇందులో అదే గ్లాస్తో 5 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా పసుపు, అలాగే మనం తీసుకున్న రైస్ అలాగే పప్పుకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న పప్పు అన్నాన్ని కుక్కర్ స్టీమ్ పోయాక ఇలా తీసుకుని వేడిగా ఉన్నప్పుడే ఇలా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో పోపు వేయడానికి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని గిన్నె వేడెక్కిన తర్వాత ఇందులో హాఫ్ గ్లాస్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన వెంటనే హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు, ఈ రెండు కాస్త వేగిన తర్వాత 2 స్పూన్ల జీడిపప్పు వేసుకుని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను అలాగే 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా కలుపుతూ వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా పసుపు, కాస్త ఇంగువ యాడ్ చేసుకుని ఇవన్నీ కాస్త వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న పప్పు అన్నాన్ని యాడ్ చేసుకుని ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే కట్టె పొంగలి రెడీ అయినట్లే. చూసారు కదా కట్టె పొంగలి ప్రిపరేషన్. ఇలా రెడీ చేసుకున్న కట్టె పొంగలిని కాస్త చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. నెక్స్ట్ వీడియోలో 6వ రోజు అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని పోస్ట్ చేస్తాను. మీ అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. Thank you for watching.